పత్రి సార్ యొక్క ఆశీస్సులు సుధాకర్కి ఎప్పుడూ ఉండేదన్నమాట. చాలా ఎప్పుడు సుధాకర్ని చాలా ప్రేమగా పిలుచుకుంటూ ఉండేవాడు, నా ఫ్రెండ్ రా అనేవాడు అనమాట. సో అలా అలా వాళ్ళు చేస్తూ ఈసారి ఈ అమరోత్సవాన్ని గురు పౌర్ణమిని మనకి అందులో కలపడం, ఆ గురు పరంపరలో సుధాకర్ని కలుపుకోవడం నిజంగా ఇది ఒక గొప్ప విశేషమైన ఈ సంవత్సరం. మరీ ముఖ్యంగా సుధాకర్ 8వ తారీఖు సిద్ధి తన బ్రెత్తును వదిలితే 9వ తారీఖు ఇక్కడికి రావడం జరిగింది, 10వ తారీఖు సిద్ధి చేయడం జరిగింది. సో 10వ తారీఖు ఈసారి గురు పౌర్ణమి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా మనం ఈసారి అమరజ్యోతి పిరమిడ్కి 10వ తారీఖే స్లాబ్ వేస్తున్నాం. ఆ సమయం కూడా అలాగే వచ్చిందనమాట. ఒకసారి గట్టిగా చెప్పకూడదు. It's a totally divine plan. నాకు ఈ 3 నెలల క్రితము వర్క్ ఇక్కడ ఫస్ట్ వర్క్ అయిపోయింది, పిల్లర్స్ వరకు, సెకండ్ వర్క్ pyramid work start కావాలి. అప్పుడు నేను ఒకరోజు రాత్రి గాఢంగా అనుకున్నాను సార్ని, సార్ ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు, లేట్ అయిపోతుందేమో అని అంటే, ఏం లేదురా టైం టు టైం జరుగుతుంది అన్నాడు. కానీ టయానికి జరుగుతుందిరా అన్నాడు, టైం టు టైం కాదు టయానికి జరుగుతుందిరా అన్నాడు. సార్ వాయిస్ వచ్చింది, నాకు బాగా అర్థమైంది. సార్ చెప్పాడు. సరే నేను కూడా అప్పటి నుంచి రిలాక్స్ అయ్యాను, గురువుగారు ఏ రోజుకైతే ఆ రోజు జరిపించుకుంటారని. కానీ ఇంత యాక్యురేట్గా ఇంత పర్ఫెక్ట్గా వాళ్ళ టైం ఉంటుందంటే అది అది గురువుగారికే, అది గురువుగారికి ఎంతలా కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. ఆయన ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా, మన పక్కనే ఉన్నా, ఎప్పుడు మనం ఎవరైతే మనం ఈ లోక కళ్యాణం కోసం వర్క్ చేస్తుంటాం వాళ్ళకి నిరంతరము వెంటుండి ముందుండి నడిపిస్తుంటారు. బ్రహ్మర్షి పితామహ patriji గారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ ఈ అమరోత్సవం ముగ్గురి పేరు మీద నడుస్తుంది ప్రతి సంవత్సరం. మన బ్రహ్మర్షి పితామహ patriji గారు, నందప్రసాద్ మాస్టరు, సుధాకర్ గారు, ఈ ముగ్గురు ఒకే నెల వ్యవధిలోనే శరీరాన్ని వదిలారనమాట. సో అందుకని వీరి ముగ్గురిని పురస్కరించుకొని ఈ 3 రోజులు అమరోత్సవం జరుపుకుంటాం. వీళ్ళు అమరత్వం అంటే సుధాకర్ ఎప్పుడు అమర్నాథ్ యాత్ర వెళ్తూ వెళ్తూ తన బ్రెత్తును వదిలాడు. అంటే అమరత్వం, అమర్నాథుడు అంటే దానికి డెత్ లేదనమాట. సో అది కూడా గురువుగారు సుధాకర్ వెళ్ళడానికి ఆ ప్రణాళిక చేశారు, ఆ పేరు కూడా. సో అటువంటి గొప్ప యోగులు వీరు ముగ్గురు. వీరి ముగ్గురిని స్మరించుకుంటూ వీరి కోసం మనం స్మరించుకుంటే ఎప్పుడు మనం